తెలంగాణ ప్రజలు పడిపోతున్న ఉష్ణోగ్రతలతో గజగజ వణుకుతున్నారు. రాష్ట్రంలో చలి తీవ్రత గణనీయంగా పెరిగింది. తాజాగా సంగారెడ్డి జిల్లా కోహీర్లో రాష్ట్రంలోనే అత్యల్పంగా ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ రెండు రోజులు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మూడు నుంచి ఐదు డిగ్రీలకు పడిపోయే అవకాశముందని అంచనా వేస్తున్నారు. దట్టమైన పొగమంచుతో రోడ్లమీద ప్రయాణించేవారు ఇబ్బంది పడుతున్నారు. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఈ సంవత్సరం కూడా గత కొన్ని రోజులుగా ఇక్కడ ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలే ఉన్నాయి. ప్రధానంగా హైదరాబాద్ నగరం సాయంత్రం ఐదు గంటల నుంచి చలి తీవ్రత ఎక్కువవుతుంది. ఇక రాత్రంతా ఒకటే చలి. ఇక ఉదయం తొమ్మిది గంటల వరకు చలిగాలుల తీవ్రత తగ్గడం లేదు. దీంతోపాటు ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. మరో వారం రోజులపాటు ఈ చలిగాళ్ల తీవ్రత ఎక్కువగా ఉంటుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.